Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానం నాకు దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. Praise the lord. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతల గురించి ప్రార్థన రిక్వెస్ట్ పెట్టినట్లయితే ప్రార్థన చేయటం జరుగుతుంది. వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ అయినా చేయొచ్చు, లేదా ఇక్కడనే కామెంట్లో పెట్టవచ్చు మీ ప్రార్థన అవసరతల గురించి. ఇకపోతే ఈరోజు వాక్యంలో ఎలీషా కాలంలో ఏం జరుగుతుందంటే, సిరియా రాజు సిరియా రాజు అయినటువంటి ఒక ఆయన బెన్హదదు, ఆయన పేరు బెన్హదదు. ఆయన అన్యుడు, దేవుడు అంటే తెలియదు. ఆ అన్యుడు దగ్గరికి ఆ సైన్యం మీద ఉన్నటువంటి హజాయేలు అనేటువంటి ఆయన్ని పిలిపించి పంపిస్తాడు ఎలీషా దగ్గరికి. అన్య జనాంగంలో ఉన్నటువంటి ఒకడు, ఆ సిరియా దేశానికి రాజు. ఆ రాజు ఆ రాజ్యం మీద ఉన్నటువంటి సైన్యాధిపతి హజాయేలును పిలిపించి పలానా ప్రాంతానికి దైవజనుడు వచ్చిందంట, దైవజనుడు వచ్చిందంట. ఆ దైవజనుడి దగ్గరికి పోయి ఆ దైవజనుడి దగ్గరికి పోయి నాకున్నటువంటి ఆ అనారోగ్యము పోయి నేను మరలా బాగవుతానా లేదా అని పోయి ఏ సంగతి ఏందనేది కనుక్కొని రాపో అని చెప్పనని సైన్యాధిపతిని పంపిస్తాడు. ఇప్పుడు కూడా నేను కూడా కొన్ని సాక్ష్యాలు చెప్పా, దర్శనాలు చెప్పా. అన్యులైనటువంటి వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చి మా జీవితంలో ఏం జరగబోతా ఉంది, కొంచెం ప్రార్థన చేసి చెప్పు అని నన్ను అడిగినటువంటి ఆ దాఖలాలు ఉన్నాయి. నన్ను అడిగితే నేను ప్రార్థన చేసి దర్శనం ద్వారా బయలుపరచబడిన తర్వాత చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగనే ఎలీషా కూడా జరుగుతుంది. ఆ హజాయేలు ఈ ఎలీషా దగ్గరకు వచ్చి చెప్తాడు, అయ్యా పాస్టర్ గారు, మా దేశపు రాజు అయినటువంటి బెన్హదదుకి అనారోగ్యంతో ఉన్నాడు, ఉన్న అనారోగ్యము తగ్గిపోయి మరి బాగుపడతాడా లేదా, రాజ్యం మళ్ళా ఎప్పుడులాగానే పరిపాలిస్తాడా లేదా అని అడిగి రామన్నాడని ఎలీషా దగ్గరకి ఈ హజాయేలు అనేటువంటి సైన్యాధిపతి వచ్చి అడుగుతాడు. తర్వాత ఏం జరిగిందో ఈరోజు మన వాక్య ధ్యానంలో నుంచి ధ్యానించుకుందాం. వాక్యం మనకి బాగా అర్థమవుతుంది. తర్వాత వద్దాం ఏం జరిగిందో. ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనంలో నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చి గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. మన వాక్య ధ్యానం ఈరోజు ఏంటంటే ఇదే వచనంలో రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. రక్షకుడని, రక్షకుడైతే రక్షకుడైతే మనుషునికి దిశానిర్దేశం చేయాల. ఇప్పుడు చెప్పేటువంటి ఈ ఎలీషా సేవకుడు, అలాగనే ఇప్పుడు చెప్పేటువంటి సేవకులు, అలాగనే నేను ఇందాక మీకు చెప్పినట్లుగా మొన్న మొన్నటి దాకా కూడా మీదటికి కూడా వస్తారనుకోండి. జరిగిపోయినటువంటి రోజుల్లో దాన్నే మనం చెప్తే సాక్ష్యం బలంగా ఉంటుంది. అలాగా మొన్నటిదాకా మొన్న మొన్నటి వరకు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగా ప్రేయర్ రిక్వెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఉన్నటువంటి వాళ్ళు క్రీస్తుని గురించినటువంటి ఈ మర్మాన్ని గ్రహించి ఈయన జనాలలో దేవుడు రక్షకుడని ప్రకటించబడతా ఉన్నది. యేసు ప్రభు గురించి రక్షకుడని ప్రకటించబడతా ఉంది. నమ్మాలా వద్దా అంటే ఏదో పుస్తకాలు చూపించి బోల్తా కొట్టేయటం కాదు, కానీ నమ్మితే నమ్మిన వారి జీవితాల్లోనే దేవుని కార్యాలు బయలుపరచబడటం జరుగుతుంది. ఆ నమ్మిన వాళ్లే తిరిగి చెప్తారు రక్షకుడని. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుని నామమునకు ఘనత కలుగును గాక. ఎందుకు చెప్తా ఉన్నా అంటే, చదివినటువంటి పుస్తకాలను మర్చిపోయి ఆ పుస్తకాలను చదివి చదివి యాస్ట్కి వచ్చి అంటే పిచ్చిలేసి అట్లాగా జీవితాలని పిచ్చి మార్గాల్లో వంకర తోవల్లో నడిపించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ రాయబడినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రతి లేఖనాన్ని కూడా చదువుతూ ఉంటే హృదయంలో ఒక అగ్ని, ఒక మంట అనేది పుడతా ఉంటది, మంట మండుతూ ఉంటది. ఎందుకంటే రక్షకుడైతే మన భవిష్యత్తు మన కళ్ళ ముందు కనపడుతుంది. రక్షకుడు కాబట్టే మన భవిష్యత్తుని ఆయా సందర్భాల్లో మనకు మనకు బయలుపరచడమే కాక అన్య జనాంగంలో ఉన్నటువంటి వారు సైతము కూడా గుర్తించి దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు. అన్య జనాంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ బురద చల్లటం కాదు కాదు అని చెప్పానని ఒక మెట్టు పైకి ఎక్కితే రెండు మెట్లు కిందకి లాగేంత పరిస్థితులు ఈ దేవుని మార్గంలో ఎదురవటం అయినా కానీ దేవుని మార్గం అంతకంతకు వర్ధిల్లుతూనే ఉన్నది మొదటి నుంచి, ఇప్పుడు కాదు మొదటి నుంచి వర్ధిల్లుతూనే ఉంది. ఇప్పుడు కూడా చూడండి, ఒక పక్క రక్షకుడు అని ప్రకటన చేస్తా ఉన్నాం, ఇదే సమయంలో బురద జల్లటం జరుగుతుంది. ఇదే సమయంలో దేవుడు అంటే తెలుసుకున్నటువంటి వాళ్ళు అన్య జనాంగంలో నుంచి వచ్చి దేవుణ్ణి ఆశ్రయించి వారి భవిష్యత్తుని తెలుసుకోవటం కూడా జరుగుతుంది. ఆమేన్. జరుగుతుందా లేదా? నూటికి నూరు పాళ్ళు ఇప్పుడు చెప్పింది వాస్తవంగా జరుగుతుంది. రక్షకుడని ప్రకటించటం జరుగుతుంది. ఒక మెట్టు ఎక్కినమో లేదో రెండు మెట్లు కిందకి లాగే పరిస్థితులు ఎదురవుతానే ఉన్నాయి. కానీ కిందకి రావట్లా, వర్ధిల్లుకుంటా ముందుకు వెళ్తూనే ఉన్నాం. ఇదే సమయంలో రక్షించబడి నమ్మినటువంటి వాళ్ళు, రక్షించబడినటువంటి వాళ్ళు అన్య జనాంగంలో నుంచి దేవుని దగ్గరకు వచ్చి వాళ్ళ భవిష్యత్తుని దేవుని ముందు పెట్టి వాళ్ళ భవిష్యత్తుని సరి అయినటువంటి మార్గంలో నడిపించుకోవటం జరుగుతుంది. ఆమేన్. జరుగుతూ ఉంది. ఎందుకంటే రక్షకుడని ప్రకటించబడినటువంటి ఈ నామము ఈ నామము ఫోన్కైనా లేకపోతే బ్యాటరీకైనా ఛార్జింగ్ అయిపోతుందేమో కానీ ఎంత దేవుని పేరుని ప్రకటిస్తే అంతగా దేవుని శక్తి మన జీవితాల్లో ప్రస్ఫుటిస్తూ ఉంటుంది, అంతకంతకు ప్రజ్వరిల్లుతుంది. ఆమె ఆ శక్తి, ఆ దేవుని బలం అనేది చెప్తా ఉంటే చెప్తా ఉంటే ఆ బలము, ఆ దేవుని కార్యాలనేవి కళ్ళకి కనపడతానే ఉంటాయి. ఆమేన్. ఇప్పుడు ఎలీషా దగ్గరికి వెళ్దాం. అన్య జనాంగంలో నుంచి వచ్చినటువంటి ఈ హజాయేలు అడుగుతా ఉన్నాడు, ఎలీషాని అడుగుతా ఉన్నాడు. పరిస్థితి ఇది ఇట్లాగున్నది ఇట్లాగున్నది. అక్కడ నా యజమానుడు ఆరోగ్యం బాగోక మంచం మీద ఉన్నాడు. ఈ ఆరోగ్యం బాగోనటువంటి ఈ రాజుగారు లేచి ఎప్పట్లాగానే సైన్యానికి ఆజ్ఞాపిస్తాడా లేదా, ఎప్పట్లాగానే పరిపాలన చేస్తాడా లేదా అని అడిగితే ఆ సేవకుడు ఏం చెప్తాడంటే, ఆ సేవకుడు రెండవ రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నది. హజాయేలును కాబట్టి హజాయేలు దమస్కులోనున్న మంచి వస్తువులన్నిటిలో నలువది ఒంటెల మోతంత కానుకగా తీసుకొని అతనిని ఎదుర్కొనబోయి అతని ముందర నిలిచి, నీ కుమారుడును సిరియా రాజునైన బెన్హదదు నాకు కలిగిన రోగము పోయి నేను బాగుపడుదునా లేదా అని నిన్ను అడుగుటకు నన్ను పంపెనని చెప్పాను. ఆ రాజు ఈ సేవకుడిని పంపించి పాస్టర్ గారిని అడిగిరాపో అని సెలవు తీసుకొని రాజు దగ్గర హజాయేలు వచ్చి సేవకుని ముందు నిలిచిండు. మరి అక్కడ రాజు అంటే రాజు అంటే ఎంతో నమ్మకం ఉంటుంది దేవుని మీద. యుద్ధానికి పోయేటప్పుడు అన్ని రకాలుగా బలపడటమే కాక, ఆలోచన చేయటమే కాక, దేవుని దగ్గర నుంచి కూడా దేవుని దగ్గర కూడా ఏదో ఒకటి పూజ చేయటమో, లేకపోతే ఏదో ఒకటి దేవునికి ప్రార్థన చేసుకోవటమో, లేకపోతే ఏదో ఒకటి దేవుని దగ్గర నిబ ఒప్పందం పడి నేను యుద్ధంలో గెలిస్తే ఇది చేస్తా, గుడి కట్టేస్తా అని, లేకపోతే ఇట్లా ఏదో ఒకటి అనుకోని పోవటమో జరుగుతుంది. ఎంతటి రాజు అయినా సరే ఖచ్చితంగా దేవుని మీద నమ్మకం ఉంటుంది. ఈ నమ్మకం ఉన్నటువంటి ఈ బెన్హదదు ఈ బెన్హదదు ఆ మిగిలినటువంటి నమ్మకాలను వద్దనుకొని యేసు ప్రభువును ప్రకటించేటువంటి ఈ ఎలీషా గారి దగ్గరకు వచ్చిండు. ప్రకటించబడతా ఉన్నది దేవుని పేరు మనుషుల మధ్యలో ప్రకటించబడతా ఉన్నది, రక్షకుడు ఈయన అని ప్రకటించబడుతున్నటువంటి ఇదే సమయంలో వారిని నడిపించేటువంటి వారి దైవములు ఏవైతే ఉంటాయో వాటిని కాదనుకొని కూడా ఈ రాజు అయినటువంటి బెన్హదదు సేవకుని దగ్గరకు వచ్చిండు. భవిష్యత్తు దేవుని స్వాధీనంలో మాత్రమే ఉంటుంది, యేసు ప్రభు స్వాధీనంలో మాత్రమే ఉంటుంది, మరెవ్వరి దగ్గర కాదు. ఎలీషా చెప్తా ఉన్నాడు ఒక మాట. వచ్చి అడిగితే ఆ సేవకునికి ఒక మాట ఏమని చెప్తుందంటే, నువ్వు వెళ్ళి ఏమని చెప్తావు అంటే, నీకు బాగుపడుతూ నువ్వు బాగుపడుతూ ఆరోగ్యం అంతా బాగవుతుంది, కానీ నీకు మరణం అనేది కలుగుతుంది.
మరణం అనేది కలుగుతుంది అని చెప్పనని అంటాడు. ఆ తర్వాత వచనంలో రాయబడి ఉన్నది పదో వచనంలో, అప్పుడు ఎలీషా, నీవు అతని యొద్దకు పోయి నిశ్చయముగా నీకు స్వస్థత కలుగవచ్చునని చెప్పుము, అయినను అయినప్పటికీ అతనికి అవశ్యముగా మరణము సంభవించునని యెహోవా నాకు తెలియజేసినని పలికి ఆ సేవకునితోటి ఇంకా మాట్లాడటానికి నిలబడి ఉంటాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే ఆ రాజుకి, నీకు ఖచ్చితంగా స్వస్థత కలగవచ్చు తర్వాత, కానీ ఆవశ్యముగా నీకు మరణం అనేది సంభవిస్తుంది. అర్థం కావట్లేదు కదా? ఆవశ్యముగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నీకు స్వస్థత కలిగిన తర్వాత కలగవచ్చు, నీకు స్వస్థత కలగవచ్చు. అటు తర్వాత ఏం జరుగుతుందంటే, అటు తర్వాత ఆవశ్యముగా అంటే నువ్వు వద్దన్నా కానీ మరణం ఏమవుతుందంటే నీ దగ్గరకు వస్తుంది అని చెప్తాడు. ఈ ఎలీషా చెప్పినట్లుగానే ఆ రాజుకి అదే పరిస్థితి ఎదురవుతుంది. దేవుడు నాకు ఈ విషయాన్ని బయలుపరచను, నువ్వు పోయి ఇదే విషయాన్ని ఆ రాజుకు చెప్పని అంటాడు. ఇప్పుడు కూడా సేమ్ మార్పు లేదు, సేమ్ భవిష్యత్తును దేవుడు బయలుపరుస్తా ఉన్నాడు. జరిగేది, జరిగే భవిష్యత్తుని, జరగంది కాదు, జరిగేదాన్ని. ఆ తర్వాత ఎలీషా చెప్పినట్లుగా ఆ రాజు జీవితంలో జరుగుతుంది. ఆమేన్. మనకి కూడా రక్షకుడని జనాల మధ్యలో ప్రకటన చేస్తా ఉన్నాం. ఈ ప్రకటన చేసేటప్పుడు దేవుని ఆత్మ ఏమైతే బయలుపరిచి ఉన్నవో అవన్నీ కూడా ఆయనను ఆశ్రయించిన వారి జీవితాల్లో తప్పక దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. భవిష్యత్తుని శాసించేటువంటి దేవునికి ఈ ప్రార్థనతో పాటు ఈ రక్షకుని గురించి, రక్షకుని యొక్క పరిచర్య గురించి ప్రార్థించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, పరలోకపు శక్తి కలిగిన నామమునకు తండ్రి, జనముల మధ్యలో రక్షకుడవని కీర్తించబడుచు ఉన్నటువంటి నీ నామమును ప్రకటన చేయుచు ఉండగా ప్రకటించబడుచు ఉన్నటువంటి ఈ సువార్తని అంతకంతకు నీ ఆత్మ చేత వర్ధిల్ల చేయమని, ప్రతి గండు పరిస్థితిని, ప్రతి మనుష్యుని ద్వారా కలిగినటువంటి బలమును ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి వ్యర్థమును కూడా నీ ముందర నిలువ నేరక నశించిపోయేటువంటి స్థితిలో ప్రతి పరిస్థితి వెనుకటి దినములలో కలిగి ఉన్నది. కావున ఇప్పుడు కూడా అదే స్థితిని తండ్రి కలుగచేసి నీకు మహిమను తెచ్చుకొని ఈ రక్షణ సువార్తని విస్తృతపరచుటకు నీ గొప్ప సహాయమును నీ పరిచర్యకి అనేక ప్రాంతాలలో జరుగుచూ ఉన్న ఈ పరిచర్యకి కలుగచేయమని నీ ఘనమైన నామమునకు ఈ పరిచర్యను ప్రతిష్ఠించి యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కుడి చేతి కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.